Welcome to TG24TV. నేను సుమలత. కేపీహెచ్బీ రోడ్డు నెంబర్ 1లో అత్యాధునిక వసతులతో ఏర్పాటు చేసిన హరిత ఐవీఎఫ్ అండ్ ఫెర్టిలిటీ సెంటర్ ను సోమవారం కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ శిరీష బాబురావులు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఆశల చిగురు కొత్త ఆరంభం అనే నినాదంతో మహిళలు, శిశువుల ఆరోగ్య సంరక్షణలో భాగంగా ఈ కేంద్రాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేలా అత్యాధునిక వైద్య సేవలను అందించడం అభినందనీయమని కొనియాడారు. ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్లు డాక్టర్ హరిత మరియు డాక్టర్ ఉపేందర్ మాట్లాడుతూ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న దంపతులకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించడమే తమ లక్ష్యమని తెలిపారు. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా రోగులందరికీ ఉచితంగా ఫ్రీ కన్సల్టేషన్ నిర్వహిస్తున్నట్లు తెలుపుతూ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ పై ఈ నెల 31 వరకు 20% డిస్కౌంట్ ఇస్తున్నట్టు ప్రకటించారు. అత్యాధునిక ఎంబ్రియాలజీ ల్యాబ్, అనుభవజ్ఞులైన వైద్య బృందం ఈ కేంద్రం ప్రత్యేకత అని, సంతాన సమస్యలు ఉన్నవారు ఈ ఉచిత సంప్రదింపుల అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శాంతకుమారి, డాక్టర్ మంజుల అనగాని, డాక్టర్ చంద్రమోహన్, పనబాక కృష్ణయ్య, వైఎంచెల్ దేవి పాల్గొన్నారు.
మన కేపీహెచ్బి కాలనీ రోడ్ నెంబర్ 1లో గత 4 సంవత్సరాల క్రితం ఈ హరిత హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. గౌరవనీయులైనటి మన కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు గారి చేతుల మీదుగా డాక్టర్ ఉపేందర్ గారు, హరిత గారి ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ ఎంతో బ్రహ్మాండంగా దినదిన అభివృద్ధి చెంది ఈరోజు తిరిగి హరిత ఐవీఎఫ్ సెంటర్ను ప్రారంభించడం జరిగింది. ఈ డాక్టర్స్ ఇద్దరు కూడా ఎంతో ఓపికతో పేషెంట్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒక సరసమైన ధరల్లో పేషెంట్లకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తూ చక్కటి వైద్యాన్ని ఇస్తూ వాళ్ళ మన్ననలు పొంది ఎంతో గణనీయంగా నడుస్తున్నటువంటి హరిత హాస్పిటల్ తిరిగి ఏవిఎఫ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తల్లిదండ్రులందరికీ కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే ఈ నెల రోజుల్లో వాళ్ళందరు ఇచ్చే ఫీజుల్లో 20% వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. దయచేసి ఈ సెంటర్ను అందరిగా ఉపయోగించుకొని వారి యొక్క డాక్టర్ల యొక్క సేవలను మీకు అందుబాటులో ఉంటారు ఎప్పుడు. కాబట్టి మీకు కూడా ఇబ్బంది లేకుండా ఒక మిడిల్ క్లాస్కు ఏ విధంగా అయితే సరసమైన ధరలు ఉంటాయో ఆ విధంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. కాబట్టి ఈ తల్లిదండ్రులందరూ కూడా ఈ ఐవీఎఫ్ సెంటర్ను వినియోగించుకొని వారి సేవలను కూడా మీరు కూడా పొంది ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
హరిత హాస్పిటల్ తరపున కేపీహెచ్బి వాస్తవ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మా హాస్పిటల్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. సో ఈ నాలుగో వార్షికోత్సవ సందర్భంగా మేము ఇప్పుడు Haritha IVF Center గా మేము ముందుకు వస్తున్నాము. అతి తక్కువ ధరలతో పేషెంట్లకి క్వాలిటీ వైద్యాన్ని అందించడమే మా లక్ష్యం, మెయిన్గా హాస్పిటల్ మా హరిత హాస్పిటల్ లక్ష్యము. కాబట్టి ఈ నెల మొత్తము, జనవరి నెల మొత్తం ఇనాగరల్ ఆఫర్ సందర్భంగా 20% మేము ఐవీఎఫ్ ప్యాకేజ్ మీద డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కావాలనుకుని మీ కలను సాకారం చేసుకోమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
పిల్లలకు సంబంధించిన గ్యాస్ట్రో ప్రాబ్లం చూస్తుంటాము. డాక్టర్ హరిత గారు గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్. ఈ మేము 3 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. As a gastroenterology gynaecology centre లాగా స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ కొన్ని వేల మంది పేషెంట్స్ ని చూసాము, ట్రీట్ చేసాము. అందులో చాలా మంది సక్సెస్ వచ్చి మంచి ట్రీట్ అయ్యి వెళ్ళారు. అదే ఉత్సాహంతో, అదే ఎంతూజియాసంతో ఇప్పుడు మేము ఇన్ఫర్టిలిటీ సెంటర్ కూడా స్టార్ట్ చేసాము. దీంట్లో మెయిన్ గా పిల్లలు లేని దంపతులకు కావాల్సిన ట్రీట్మెంట్, వాళ్ళకున్న సమస్యలకి కావాల్సిన అన్ని రకాల ట్రీట్మెంట్ విత్ అన్ని అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్, మనం వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ అన్ని ఉన్నాయి మన దగ్గర. వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ సార్ అన్నట్లు కదా తక్కువ ఖర్చులు, అంటే ఈ ప్రాబ్లం ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉంటుంది కాబట్టి జనరల్ గా IVF treatment అంటే చాలా కాస్ట్లీ, లక్షలలో ఉంటుంది. అంత ఖర్చు భరించలేక చాలా మంది పిల్లలు లేక బాధపడుతూ ఉంటారు. అయితే మన ఉద్దేశం మెయిన్ గా ఏంటంటే ఎంత తక్కువ ఖర్చులో ట్రీట్మెంట్ మంచిగా చేయగలిగితే అంత తక్కువ ఖర్చు చేయటాని ఉద్దేశంతోనే ఈ సెంటర్ స్టార్ట్ చేశాము. మీ అందరి ఆశీస్సులతోని, పెద్దవాళ్ళ ఆశీస్సులతోని ఇది మంచిగా గడవాలని ఆశిస్తున్నాం. Thank you.
ఈ సెంటర్ స్టార్ట్ చేయడం వల్ల ఉద్దేశం ఏంటి? అసలు మీకు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే
ప్రీవియస్ గా పిల్లలు లేని వాళ్ళకి ఎట్లాంటి సజెషన్ ఇవ్వాలి?
అంటే ఈ యాజ్ ఎ గ్యాస్ట్రో అంటే తను డాక్టర్ హరిత గారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ ఈ infertility gynaecologist and infertility specialist లో, ఇన్ఫర్టిలిటీ స్పెషాలిటీలో ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఎక్స్పీరియన్స్ ఉన్నారు. చాలా డిగ్రీస్ చేశారు ఢిల్లీలో, లక్నోలో, హైదరాబాద్ లో, వేరు వేరు పెద్ద పెద్ద సెంటర్స్ లో ఈ స్పెషాలిటీలో స్పెషలైజేషన్ చేసి వచ్చారు. తను చేసే ఓపీలో చాలాసార్లు తను చూసింది ఏంటంటే చాలా మంది పిల్లలు లేని ప్రాబ్లంతో బాధపడుతున్నారు. వాళ్ళకి కరెక్ట్ సేవ చేయాలనే ఉద్దేశంతో, ప్లస్ మెయిన్ ప్రాబ్లం ఈ పిల్లలు లేని ట్రీట్మెంట్ లో ఏంటంటే ఖర్చుతో కూడిన పని చాలా. అయితే తన ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతో మంచి ట్రీట్మెంట్ చేయాలనే ఉద్దేశం. తన ఓపీలో రెగ్యులర్ గా చూస్తూ ఉంటారు, చాలా మంది దంపతులు వచ్చి పిల్లలు లేని ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అది చూసి తను దాన్నే ఇన్స్పిరేషన్ గా తీసుకొని మనం ఎందుకు స్టార్ట్ చేయొద్దు, తక్కువ ఖర్చుతో మంచి ట్రీట్మెంట్, ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, 10 ఇయర్స్ ఈ ఫీల్డ్ లో ఎక్స్పీరియన్స్ ఉన్నారు, అదే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము.
సో
చేసి వాటిని మళ్ళీ వీర్యకణాలతో కలిపి దాన్ని మళ్ళీ వాపస్ గర్భసంచిలోకి వేసి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చేంత వరకు మొత్తం ప్యాకేజ్ లాగా చేస్తూ ఉంటారు. దీంట్లో ఏంటంటే మనం ఈ ప్యాకేజీలో ఒక 20% కన్సెషన్ లో చేద్దామని ఆఫర్ పెట్టామన్నమాట ఈ నెల.
ఈ నెల
అయితే మనకి హరిత హాస్పిటల్లో ఐవీఎఫ్ సెంటర్ కొత్తగా స్టార్ట్ చేశాము. కానీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏంటంటే పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజీ. గ్యాస్ట్రోఎంట్రాలజీలో కూడా పిల్లలకు సంబంధించిన గ్యాస్ట్రోఎంట్రాలజీ. నేను పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, పీజీఐ చండీగఢ్ లో చేశాను, ఎస్జిపిజే లక్నోలో చేశాను. రెండు కూడా మన India almost one of the world's best centers ఈ స్పెషాలిటీకి సంబంధించి. సేమ్ ఇదే ఉద్దేశంతో బెస్ట్ క్వాలిటీ సర్వీస్, తక్కువ ఖర్చుతో పిల్లలకి గ్యాస్ట్రో, లివర్, ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఉంటే, ప్లస్ అడ్వాన్స్ ఎండోస్కోపీ కూడా ఉంది మన దగ్గర. చిన్న చిన్న బేబీస్ కి, న్యూ బోర్న్ బేబీస్ కి, 1 ఇయర్ 2 ఇయర్స్ బేబీస్ కూడా అడ్వాన్స్ ఎండోస్కోపీ చేస్తూ ఉంటాము. అవి మన దగ్గర స్పెషాలిటీ అండి. ఈవెన్ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు కూడా మన దగ్గర కేసెస్ రిఫర్ చేస్తుంటారు, మనం ప్రొసీజర్ చేసి పంపిస్తూ ఉంటాం. ఎందుకంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ అండ్ ఐవీఎఫ్ సెంటర్స్ రెండింటిని ఇంక్లూడ్ చేయడం.